తప్ప ఇంకేమీ లేదు. ఇప్పట్లో ఉండే మూవీలో బెస్ట్ అంటే హనుమానే. ఇంకే మూవీ నేను చూడలే, దీన్ని బీట్ చేసే మూవీ ఇంకోటి కూడా రాదు. One best video, best visuals కూడా బ్లాక్ బస్టర్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి రిలీజ్ అయిన హనుమాన్ సినిమా చాలా బాగుంది. పిల్లలతో ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. ఈ సినిమాలో ఏమరా అంటే అందరూ స్పైడర్ మ్యాను, బ్యాట్ మ్యాను, Avatar అంటారు. అవతారు, స్పైడర్ మ్యాను మన రామాయణంలో ఆంజనేయుని చూసే వాళ్ళు సినిమాలు తీసినారు. ఇప్పుడు హనుమాను మన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ సినిమా తీసినారు. సినిమా ఎట్లా ఉందంటే గూస్ బంప్స్ లాగా చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లలు అందరూ చూపించు. హనుమాన్ చాలీసా పాట బాగుంది. సినిమాలు ఎక్కడ అశ్లీలత లేదు. కుటుంబ సమేతంగా చూడొచ్చు. నిజంగా సూపర్ బంపర్ హిట్ సినిమా ఇది. చూస్తే ఎవరికైనా గూస్ బంప్స్ వస్తుంది. ఇలాంటి సినిమా ఈ మధ్యకాలంలో రానే రాలేదు. హనుమాను, జై హనుమాన్. భయపడి పొడుస్తున్నారు.
ఎట్లుంది సినిమా? చెప్పండి, సినిమా గురించి చెప్పండి. పోనీ రాండి.
ఇండస్ట్రీ హిట్ అయ్యి సార్, ఇండస్ట్రీ హిట్.
ఎట్లుంది సినిమా? ఎట్లుంది బినా సినిమా?
జై శ్రీరామ్.
చెప్పు.
జై శ్రీరామ్. ఇప్పుడే హనుమాన్ సినిమా చూసాము. చాలా బాగుంది అన్న సినిమా. మధ్యకాలంలో అన్ని సినిమాలు చాలా రొటీన్గా ఉంటున్నాయి. ఈ న్యూడిటీ కానీ ఈ రక వైలెన్స్ కానీ ఎక్కువైపోతుంది సినిమాల్లో. ఇది చాలా మంచి సినిమా. మైథాలజీ కాన్సెప్ట్తో చేసిన సినిమా చాలా చాలా బాగుంది. కుటుంబ సమేతంగా అందరూ చూడదగ్గ సినిమా ఇది. ఈ మధ్యకాలంలో ఇలాంటి సినిమా ఎప్పుడు రాలేదు. చాలా బాగుంది. గ్రాఫిక్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో తీసినా కూడా కానీ చాలా బాగుంది సినిమా.
కిషోర్, సినిమా గురించి చెప్పు కిషోర్.
సంక్రాంతికి తప్ప ఇంకేమీ లేదు. ఇప్పట్లో ఉండే మూవీలో బెస్ట్ అంటే హనుమానే. ఇంకే మూవీ నేను చూడలే, దీన్ని బీట్ చేసే మూవీ ఇంకోటి కూడా రాదు. One best video, best visuals కూడా బ్లాక్ బస్టర్.